B9 news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఒలింపిక్ ఛాంపియన్ కు నాగర్ కర్నూలు మోడల్ స్కూల్లో 25 మంది విద్యార్థులకు మెడల్స్ ను ప్రిన్సిపల్ మురళీ సార్ విద్యార్థులకు అందజేసి, గతంలో మా విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ఖోఖో, కబడ్డీ, ఇతరత్ర నైపుణ్యాలలో మొదటి స్థానాన్ని నిలిచినందుకు అభినందిస్తున్నామని అన్నారు. ఎన్ఎంఎస్ స్కూల్లోని విద్యార్థులకు అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, కరాటే మరియు విద్యార్థులకు ప్రత్యేక వివిధ నైపుణ్యాలను శిక్షణ ఇప్పించి రాష్ట్ర స్థాయిలో ఎన్నో మెడల్స్ను సాధించేలా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం, పీఈటీ రవికుమార్, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మన న్యూ నాగర్కర్నూల్ మోడల్ స్కూల్లో ఈ సంవత్సరం కొత్తగా ఒలింపియాడ్ క్లాసెస్ సెకండ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు స్టార్ట్ అయింది. టీచర్స్ స్పెషల్ కేర్, అసలు వాళ్ళ హార్డ్ వర్క్ ఎంత ఎక్సలెంట్ అంటే ఒక ఆర్డినరీ చైల్డ్ కూడా ఒక బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగే స్టేజ్లోకి వచ్చింది. సో ఈరోజు వాటికి సంబంధించిన ఫైనల్ ఎగ్జామినేషన్స్ మెడల్స్ ఇవ్వడం జరిగింది. I felt very happy regarding these Olympiad results and teachers' hard work and children dedication. Thank you. స్కూల్లో ప్రత్యేకత ఏంటంటే బేసిక్స్కి ఎక్కడికి వెళ్ళినా నాగర్కర్నూల్ మోడల్ స్కూల్లో చదివిన పిల్లలకు బేసిక్స్ విషయంలో ఎక్కడ కొదవ ఉండదు. వాటికి అదనంగా ఈ సంవత్సరము మనం ఒలింపియాడ్ క్లాసెస్ స్టార్ట్ చేసి ఒలింపియాడ్లో సైన్స్, మ్యాథ్స్ అడ్వాన్స్డ్ లెవెల్ టీచర్స్ని తీసుకొని సెకండ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు మనకు టీచింగ్ చేయడం జరిగింది. పిల్లల పర్ఫార్మెన్స్ అసలు మేమే ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం, అంత బ్యూటిఫుల్గా పర్ఫార్మెన్స్ ఉన్నది. పిల్లలకు భవిష్యత్తులో ఈ సైన్స్, మ్యాథమెటిక్స్ విషయంలో అడ్వాన్స్ సబ్జెక్టు ఇంప్రూవ్మెంట్ గురించి ఈ క్లాసెస్ జరపడం జరిగింది. వాటికి సంబంధించిన మెడల్స్ ఈరోజు ప్రజెంట్ చేయడం జరిగింది. దీంతో పాటు పిల్లల ఫిజికల్ ఫిట్నెస్ గురించి కరాటే క్లాసెస్, పిల్లల మానసిక ఉల్లాసం గురించి డ్యాన్స్ క్లాసెస్, పిల్లల చక్కటి చేతి వ్రాత గురించి హ్యాండ్ రైటింగ్ క్లాసెస్, ఇవన్నీ మెయింటైన్ చేస్తూ స్కూల్ను సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నామని చెప్పడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. వీటికి మా ఒక్కరి వర్కే కాదు, తల్లిదండ్రుల సహాయ సహకారాలు, వాళ్ళ ప్రోద్బలము ఇవన్నీ ఉన్నది కాబట్టి ఇంత కాంపిటీషన్లో కూడా నాగర్కర్నూల్లో ఒక మంచి లీడింగ్ స్కూల్ నడపగలుగుతున్నామంటే తల్లిదండ్రుల ప్రోత్సాహం ఒకటి, పిల్లల వర్క్. ఇక్కడ సెవెంత్ క్లాస్ వరకు మా బ్రాంచ్లో పిల్లల డిసిప్లిన్ సిస్టము, అసలు జంక్ ఫుడ్ గురించి, కూల్ డ్రింక్స్ గురించి, వీటి గురించి పేరెంట్స్ కోఆపరేషన్ ఎస్పెషల్లీ మా స్కూల్లో ఇంకా ఈ సంవత్సరం బాగా ఇంప్లిమెంట్ చేసిన విషయం ఏంటంటే cell phone avoiding cell phone. దీనికి మేము రెగ్యులర్గా పేరెంట్స్కి ఫోన్ చేయడము, పేరెంట్స్ ఒక మంచి కోఆపరేషన్ తోటి పిల్లల్ని ఒక మంచి బాటలో నడిపించడానికి మా ప్రయత్నానికి పేరెంట్స్ కోఆపరేషన్ ఒక చాలా మంచిగా ఉంది అని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. Thank you.